Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఏంటి రోజు ఏదో సోఫా క్లీనింగ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న Fire Accident జరిగింది. చిన్నదా అంటే చిన్నది కాదు, పెద్దదా అంటే పెద్దది కాదనమాట. బాగానే జరిగింది. మొత్తం ఇల్లు మొత్తం బాగా మసిపట్టిపోయింది. సోఫాలు కూడా బాగా నల్లగా అయిపోయినాయి. యాక్చువల్లీ దీపు వాళ్ళే వాళ్ళ కింద ఫ్లాట్లో అనమాట. వాళ్ళు వీళ్ళుండే థర్డ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో జరిగింది ఇది. అది కూడా ఏసీ షార్ట్ సర్క్యూట్ అయింది. ఎక్కడ వినలేదు కదా, నేనైతే అసలు ఇప్పటివరకు వినలేదు, చూడలేదు ఏసీ షార్ట్ సర్క్యూట్ అయ్యి Fire Accident అవ్వడం అనేది. ఇల్లు మొత్తం బాగా మసిపట్టిపోయింది, మొత్తం అపార్ట్మెంట్ మొత్తం ఇది అయిపోయింది అనమాట. లక్కీగా ఎవ్వరికి ఏం కాలేదు. అసలు ఆ సెకండ్ ఫ్లోర్లో జరిగిన టైంలో ఆ ఇంట్లో ఒక లేడీ ఉన్నారు, తను స్నానం చేస్తున్నారంట. వాళ్ళ హస్బెండ్ అండ్ బాబు పిల్లలు మాత్రం బయటకు వెళ్ళి ఉన్నారు ఏదో పని మీద. ఈ అమ్మాయి మాత్రం స్నానానికి వెళ్ళుంది. కింద వాళ్ళు వచ్చి పిలిచేంత వరకు తనకి తెలీదు. వాళ్ళు కింద వాళ్ళకి ఆ పొగలు వచ్చి చూసి వాళ్ళు వచ్చి డోర్ నాక్ చేశారట. అప్పుడు వచ్చి ఈ అమ్మాయి చూసుకుంది. చాలా బాగా ఇబ్బంది అయిపోయిందనమాట. కాకపోతే లక్కీగా ప్రతి ఒక్కరు అందరూ బయటకు వెళ్ళిపోయారు, ఏం కాలేదు. సో ఆ టైంలో ఈ సోఫాలకు కూడా వీళ్ళ థర్డ్ ఫ్లోర్లో ఉంటే కూడా వీళ్ళ సోఫాలు గోడలు మొత్తం బాగా ఇదైపోయాయి. మొత్తం పెయింట్లు వేసేసారనమాట. వాల్స్ మొత్తం పెయింట్లు వేసేసారు. ఈ సోఫాలు ఆల్మోస్ట్ క్లీన్ చేశారు. బట్ స్టిల్ ఎంత మనం క్లీన్ చేసినా కూడా వాటర్ వేసి అయితే క్లీన్ చేయలేం కదా. వెట్ క్లాత్ పెట్టి అలా క్లీన్ చేశారనమాట. ఆల్మోస్ట్ పోయింది. సో ఇప్పుడు ఏంటంటే హౌస్ చేంజ్ అవుతున్నారు. సో ఒకసారి డీప్ క్లీన్ చేయించేద్దాము అనేసి స్టార్ట్ చేశారనమాట. చూడండి, డీప్ క్లీనింగ్ చేయిస్తున్నారు. ఇతనైతే మాత్రం చాలా నీట్గా చేస్తున్నారండి క్లీనింగ్. ఫస్ట్ అయితే మొత్తం ఒక డిటర్జెంట్ లిక్విడ్ లాంటిది ఏదో తీసుకున్నారు. అది వాటర్లో కలిపేసి మొత్తం స్ప్రే చేశారు. చూసారు కదా, సోఫా మొత్తం వెట్ చేసేసారు. ఇప్పుడు ఈ బ్రష్ తోటి మొత్తం నీట్గా రబ్ చేస్తూ ఉన్నారనమాట. ఇది చేస్తుండే టైంలో నాకైతే ఎక్కడ ఫ్యాబ్రిక్ చినిగిపోతుందో అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఏం కాలేదు, చాలా నీట్గా చేశారు. చూడండి, నీట్గానే చేస్తున్నారు కదా. యాక్చువల్లీ అసలు ఇక్కడ ఆ ఇంటి ఓనర్ అయితే మాత్రం సూపర్ అని చెప్పొచ్చండి. ఎవరింట్లో అయితే ఈ Fire Accident జరిగిందో వాళ్ళ ఇంట్లో అయితే అసలు మొత్తం కంప్లీట్గా ఈ సోఫా సెట్ కావచ్చు, డైనింగ్ టేబుల్ కావచ్చు, మొత్తం మసబట్టిపోయి ఇంకా యూజ్ చేసేలా అయితే లేవట, అంత ఇదిగా అయిపోయాయి. ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను కొత్తవి కొని మరీ పంపించారంట వీళ్ళకి. అంటే ఎవరు నార్మల్గా అంత పట్టించుకోరు కదా, మీ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అయింది మీరు చూసుకోవాలి అనుకుంటారు. కానీ వాళ్ళు చాలా ఇదిగా వాళ్ళే కొని మరీ ఇచ్చారట. సూపర్ కదా.
కాకపోతే ఇక్కడ దీపు వాళ్ళు ఏంటంటే రీసెంట్గా చెప్పాను కదా కిషోర్కి లెగ్ ఇంజూర్ అయింది అనేసి ఒక వీడియో చేశాను కదా. తనకి ఇంజూర్ అయిన టైంలోనే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అటు ఇటులో దీపు వాళ్ళ హస్బెండ్కి కూడా మళ్ళీ లెగ్ ఇంజూర్ అయిపోయింది. బాగా ఇబ్బంది అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే అపార్ట్మెంట్ బాగుంటుంది, ఓనర్ చాలా మంచివారు, కానీ లిఫ్ట్ లేదు. దానివల్ల ఇక ఈ కాలు బాగాలేకుండా ఎక్కడం దిగడం బాగా కష్టమైపోతుంది అనమాట. థర్డ్ ఫ్లోర్ అని చెప్పాను కదా, సో హౌస్ చేంజ్ అవుతున్నారు. దానికోసమే మన ఇంటి దగ్గరికి వచ్చేసారనమాట. మనం ఉండే థర్డ్ ఫ్లోర్ అయితే కనుక వాళ్ళు ఉండే సెకండ్ ఫ్లోర్, ఎగ్జాక్ట్ మన ఫ్లాట్ కిందకే వచ్చేస్తున్నారు. ఎలాగో వస్తున్నాం కదా, ఒక్కసారి క్లీనింగ్ మొత్తం చేయించుకొని చేంజ్ అయిపోదాము అనేసి మొత్తం క్లీనింగ్ చేయిస్తూ ఉన్నారు. తను చూడండి, ముందైతే ఆ డిటర్జెంట్ వాటర్తో తడిపేశారు, రబ్ చేశారు, ఇప్పుడైతే స్టీమ్ ఇస్తున్నారు చూడండి. మనం కూడా నార్మల్గా ఇంట్లో అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం కదా, సోఫాలు కొంచెం మట్టి పట్టేసాయి, దుమ్ము పట్టేసాయి, ఒకసారి క్లీన్ చేస్తే బాగుండు అనేసి. ఇలాగ ఎవరైనా కనుక క్లీన్ చేయించాలి అనుకుంటే మీకు ఇతని కాంటాక్ట్ కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ ఇస్తాను. సోహార్లో చాలా నీట్గా చేస్తున్నారు, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్తోనే చేస్తున్నారు. ఈవెన్ వాటర్ కూడా తను అడగలేదండి, మొత్తం తనే వెళ్ళి పట్టుకొని వస్తున్నారు. ఒక two three times water change చేశారు. కనిపించడం అంత ఇదిగా లేవు ఈ సోఫాలు అయితే. నీకు ఫోటో అయితే అటాచ్ చేస్తాను, బిఫోర్ ఎలా ఉంది అనేసి, ఆఫ్టర్ అయితే మీకు కనిపిస్తుంది ఇది క్లీన్ చేయగానే. ఈ క్లీనింగ్ అయిపోయిన వెంటనే నేను అటాచ్ చేస్తాను ఫోటో, చూడండి. ఈవెన్ ఇలా క్లీన్ చేసే టైంలో కిందంతా వాటర్ పడిపోతూ ఉంటుంది కదా, మొత్తం చాలా నీట్గా క్లీన్ చేస్తారు. మొత్తం మాప్ పెట్టేసి మరీ వెళ్ళారనమాట అతను వెళ్ళే టైంకి. ఈ వీళ్ళకి ఇప్పుడు ఈ సోఫా ఫైవ్ సీటర్ అనమాట, ఈ three seater and two single single seats ఉన్నాయి చూడండి. ఇవి రెండు క్లీన్ చేయించారు. అండ్ కుషన్స్ కూడా, కుషన్స్ అయితే నార్మల్గానే క్లీన్ చేసేసారు. At the same time dining table dining table chairs అవి ఉన్నాయి కదా, అవి కూడా బాగా మట్టి పట్టేశాయి. సో అవి కూడా కొంచెం క్లీన్ చేయించేసుకున్నాము. కానీ చక్కగా చేశారండి, ఎక్కడ చిన్న మరక లేకుండా చేత్తో మరీ రబ్ చేసి మరీ చాలా నీట్గా చేశారు. ఇప్పుడు చూడండి ఫోటో ఇలా ఉందండి మసి పట్టేసి. ఈ సైడ్స్ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, అక్కడ బాగా ఎక్కువ పట్టేసింది అనమాట. దానివల్ల ఇంకా చేయించాల్సి వచ్చింది. మొత్తం క్లీన్ చేశాక వాళ్ళు మళ్ళీ వ్యాక్యూమ్ తోటి వాటర్ మొత్తం లాగేస్తారనమాట. ఎంత లాగినా సరే ఒక త్రీ అవర్స్ అయితే పడుతుందండి. ఆ తర్వాత ఒక త్రీ అవర్స్ వదిలేస్తే కనుక నీట్గా క్లియర్ అయిపోతుంది. మురికి మొత్తం పోయింది, చాలా నీట్గా చేశారు. కాంటాక్ట్ కావాలంటే కామెంట్ చేసేయండి, ఓన్లీ ఇన్ సోహార్. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.